అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట, శాశ్వతమైన సంపద అంటే ఏంటో తెలుసుకుందాం. ఆరోగ్యంగా బతికినా, అనారోగ్యంతో బతికినా, ధనికుడిగా భోగాలు అనుభవించినా, దరిద్రంతో బాధలు పడినా, ఎలా బ్రతికినా ఒకనాటికి మనిషి మరణించక తప్పదు. ఇది సృష్టి ధర్మం. ఇద్దరు వ్యక్తులు రోజు కూలి పనులకు వెళ్తున్నారు. రోజు కూలి తెస్తే కానీ వారికి ఇల్లు గడవని పరిస్థితి. ఒకతను, నేను కూలీ చేస్తే కానీ నా ఇల్లు గడవడం లేదు, ఇందులో దేవుడు చేసింది ఏముంది, నా కష్టం నాకు తప్పడం లేదు కదా అని దేవుణ్ణి తలవను కూడా తలవడు. ఇక రెండో వ్యక్తి, దేవుడు దయ ఉండబట్టే ఈ పని అయినా దొరికింది, నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నాను, ఆ దేవుడికి నేను కృతజ్ఞతతో ఉండాలి, నేను ఎలాగో రోజంతా కష్టపడి పని చెయ్యక తప్పదు అని నిద్ర లేచిన దగ్గర నుండి నారాయణ స్మరణ చేస్తూ కష్టం చేసుకునేవాడు. ప్రొద్దుపోయేసరికి అతనికి రావాల్సిన కూలీ డబ్బుతో పాటు కొన్ని వేల సార్లు నామజపం చేసిన పుణ్యం కూడా అతని ఖాతాలో పడేది. ఆ నామస్మరణ వల్ల అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇంకో వ్యక్తి ఆ చాకిరి తలుచుకుంటూ, గాడిద చాకిరి అని ఎప్పుడూ గాడిదని తలుచుకుంటూ కుటుంబంలో వారిని తిడుతూ, పని చేయించిన యజమాని తిట్టుకుంటూ రోజు ముగిసిపోయేది. చివరికి ఇద్దరి జీవితం ముగిశాక దైవభక్తి గల వ్యక్తి తను సంపాదించిన దైవస్మరణ అనే నిధితో ధనికుడు అయిన ఆసామి ఇంట్లో పుట్టాడు. ఎప్పుడూ తిట్టుకుంటూ ఒకరిని దూషిస్తూ ఆ పాపం అకౌంట్లో వేసుకున్న వ్యక్తి గాడిదగా చాకలి వాళ్ళ ఇంట్లో గాడిదకు పుట్టాడు. ఇప్పుడు గాడిద చాకిరి తప్పదు. చేసే పని ఎలాగూ తప్పదు. అదేదో ఎవరిని దూషించకుండా దైవస్మరణతో చేస్తే స్వామి కార్యం స్వకార్యం రెండు దక్కుతాయి. ఎంత నెత్తిన పెట్టుకుని చూసినా ఒక వయసుకు ఎవరి దారి వాళ్ళు చూసుకోకుండా ఉండరు. ఎంత అందంగా అలంకరించిన దేహానికి అయినా వృద్ధాప్యం రాక తప్పదు. సంపాదన పంచుకుంటారు కానీ అనారోగ్యాన్ని ఎవ్వరూ తీసుకునే వీలు ఉండదు. అది అనుభవించాల్సిందే. అందుకే మీ వెంట వచ్చే శాశ్వతమైన సంపద ఆధ్యాత్మిక సంపద. ఇది మరవకండి, ఈ మార్గాన్ని విడవకండి. జీవితం అనే పాలలో భక్తి అనే పెరుగుని, బాధ్యత అనే కవ్వంతో చిలికి, కష్టం అనే వేడిపైన కాచి, నెయ్యి అనే ఆత్మసాక్షాత్కారం మీ మనసుతో చేసే అంతరంగ సాధనం. మనసు లగ్నం చేసి చేసే ఉపాసన. ఇదే శాశ్వతమైన సంపద. అడియన్ రామానుజదాసి, Garlapati Annapurna. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.